ఒక ఊరిలో అరుణ్ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం బడి వదిలారు. శివ ఇంటికి బయలుదేరాడు. మార్గమధ్యంలో పచ్చని పొదల మధ్య నడుస్తూ ఊర్లోని శబ్దాల్ని ఆస్వాదిస్తూ వెళ్తున్నాడు. అప్పుడు దూరంగా ఒక చిన్న కుక్కపిల్ల మూల్ అంటూ బాధతో అరుస్తూ కనిపించింది. దాని శరీరానికి గాయమై ఉంది. పాదం దగ్గర నెమ్మదిగా రక్తం కారుతోంది. శివ వెంటనే అక్కడికి చేరుకుని కుక్కపిల్లను మెల్లగా ఎత్తుకున్నాడు. అది భయంతో శివముఖం వైపు చూసి నెమ్మదిగా మూలుగుతోంది. బయటగా ఉండకు, నేను నీకు సాయం చేస్తా అని శివ చక్కగా తాపత్రయంగా మాట్లాడాడు. ఇంటికి తీసుకువెళ్లిన శివ దాని కాలికి మందువేసి కట్టు కట్టాడు. తన వంటింట్లోంచి అన్నం తెచ్చి దానికి పెట్టాడు. తిన్న తర్వాత నిద్రకు ఒదిగింది. శివ తన పక్కన దానిని ఆరామంగా ఉండేలా చూసి ఇప్పుడు తన పనుల్లో నిమగ్నమయ్యాడు. 2 రోజుల్లో కుక్కపిల్ల మళ్లీ పరిగెత్తడం ప్రారంభించింది. శివదాని ఆనందాన్ని గమనించి, నీవు త్వరగా కోలుకున్నావు అని చిరునవ్వుతో అన్నాడు. కుక్కపిల్లకు ఇప్పుడిప్పుడే శివపై ఎంతో ప్రేమ పెరిగింది. రోజూ సాయంత్రం శివ స్కూలు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కుక్కపిల్ల అతనితో ఆడుకోవడానికి ఎదురు చూస్తుండేది. శివ దానికి స్నేహ అని పేరు పెట్టాడు. స్నేహ, ఇది నీ కొత్త పేరు. ఇకపై నువ్వు నా కుటుంబ సభ్యుడివి అని శివ ముద్దుగా చెప్పాడు. అప్పటినుంచి స్నేహ శివకు అక్కుడత. ఆ వీధిలో ఎవరైనా కొత్తవాళ్లు వస్తే స్నేహ మొరిగ శివను రక్షించేది. శివ తన మనసులో స్నేహకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు. ఒకరోజు ఊర్లో చిట్టి పెరిగిన బజార్ జరిగింది. శివ తన కొద్దిపాటి జేబు ఖర్చుతో స్నేహకు చిన్న బెల్టు, ఆటబొమ్మ తీసుకొచ్చాడు. స్నేహ ఆ బొమ్మతో ఆడుకుంటూ ముద్దుగా భూ భూ అంటూ శివ చుట్టూ తిరిగింది. శివ ఈ అనుబంధం ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే, ప్రేమకు భాష అవసరం లేదు. అది కేవలం మన హృదయం చూపించే జాగ్రత్త, స్నేహం మరియు నమ్మకం ద్వారా వ్యక్తమవుతుంది.
Yeah.